దృష్టి సారించవలసిన ఆవశ్యకత, అవసరం కూడా ఉన్నదని చెప్పుకుంటూ మనం ఒకసారి సుధాకర్ దగ్గర వెళ్దాం. Sudhakar, welcome to the 4 Sides TV. నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి Gandhi భవన్లో మీటింగ్ నిర్వహించి కులగణనకు సంబంధించింది, దేశంలోనూ ప్రతిష్టాత్మకంగా నిలబడ్డ కులగణనను సక్సెస్ఫుల్ చేశాము, దీనికి సైతం నేనే లాస్ట్ ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు, కానీ కులగణన నా చీఫ్ అంటే రాహుల్ గాంధీ ఎవరైతే నాకు ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం సక్రమంగా నిర్వహించాను.
Thank you sir.
బీసీలకు ఇంత బ్రహ్మాండమైన ఏదైతే కులగణన చేసి దేశవ్యాప్తంలోనే ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శంగా నిలబడ్డ రాష్ట్రానికి సంబంధించిన విమర్శలు తగవు, కావాలని కొంతమంది బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని రేవంత్ రెడ్డి చెప్పారు. దీనికి త్యాగం సూతం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ విషయంపై Ground Report ఏంటి?
అంటే ఒకటే అనుకోవచ్చు, నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఒక సంచలన మాట చెప్పడం జరిగింది. రెడ్డి వర్గంలో, రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన చివరి ముఖ్యమంత్రి నేనైనా పర్వాలేదు, కానీ నేను నా చీఫ్ రాహుల్ గాంధీ చెప్పిన విధంగా నేనైతే మాత్రం కులగణన కానీ ఇటు బీసీ వర్గానికి సంబంధించిన కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ సర్వేలో మాత్రం నేను 100% గా సక్సెస్ అయ్యాను అని చెప్పడం జరిగింది. కానీ బీజేపీ అండ్ వచ్చేసి బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలకు సంబంధించిన ఇటు కేసీఆర్ కానీ అటు మోదీ కానీ వీరిద్దరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా ఇదే ప్రధాని మోదీ వచ్చేసి గుజరాత్ లో బీసీ సామాజిక వర్గం కాకుండా పై స్థాయి సామాజిక వర్గం వ్యక్తి, కానీ అక్కడి నుంచి మారి ఈ రోజు బీసీ వర్గంగా ముందుకు రావడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే మాత్రం చాలా సిగ్గుచేటుగా ఉందంటే మాత్రం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏదేమైనా గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సైతం చెప్పడం జరిగింది. బీసీకి సంబంధించిన దాంట్లో మాత్రము రాష్ట్ర ముఖ్యమంత్రి దానికి విభేదంగా మా చేస్తున్నాడు, చేసిన సర్వేలో మొత్తం లోపాలు ఉన్నాయి, నిజమైన సర్వే చేయాలని చెప్పి కూడా తీన్మార్ మల్లన్న చెప్పారు. దీన్ని కూడా అధికార పార్టీ ఉన్న వ్యక్తి చెప్పడంతో ప్రతిపక్షాల్లో ఉన్న కేటీఆర్ గానీ కేసీఆర్ గానీ ఇటు హరీష్ రావు గానీ కవిత ఈ నలుగురు కూడా ఇదే మాట పట్టుకొని రేవంత్ రెడ్డి మీద మాత్రం మాటల తూటాలు పెట్టడం జరిగింది. ఎక్కడ ఏం జరిగినా అసెంబ్లీలో జరగని బయటకైనా కానీ రేవంత్ రెడ్డి ఒక మాట ఇస్తే మాత్రం తెలంగాణలో జరిగిన సర్వేలో మాత్రము ఈ సర్వే మొత్తం పూర్తిగా తప్పు నివేదిక ఇచ్చారు. ఈ నివేదిక అలా ఉండడం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గతంలో 42% ఉన్న వాళ్ళంతా ఈ రోజు ఎట్లా తక్కువ అయ్యారు అనే విధంగా మాత్రం ప్రతిపక్షాలు రేవంత్ రెడ్డి మీద అనుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి నిన్న చేసిన మా మాటలు మాత్రము అది ఒకటి, అతను ఇచ్చిన ప్రజెంటేషన్ లో మాత్రం అసెంబ్లీలో ఒకటి చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కులగణన సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే మాత్రం పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యామంటూ మాత్రం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కానీ ప్రతిపక్షాలు కానీ ఇటు ప్రధాని మోదీ కానీ ఇటు కేసీఆర్ కానీ వీరిద్దరు టార్గెట్స్ మాత్రము రేవంత్ రెడ్డి చేసే మాటలన్నీ నీటి మూటలు కానీ ఉన్నాయి తప్ప సక్సెస్ కాలేదంటూ మాత్రం ప్రతిపక్షాలు చెప్తున్నాయి. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఇలా మాటలు కొట్టేస్తున్నాడు. అధికారంలో ఏ పార్టీ ఉన్నా ప్రతిపక్షాలు అధికార పార్టీ మీద ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను 100% సక్సెస్ఫుల్ చేశాను మాత్రం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి ప్రధాని మోదీ మీద కూడా ఒక సంచలన మాట చెప్పింది. గుజరాత్ లో బీసీ సామాజిక వర్గం కాకుండా పై స్థాయి సామాజిక వర్గం ఉన్న మోదీ ఈ రోజు అంటే గత కొన్ని సంవత్సరాల క్రితము ఆ దాని నుంచి కాకుండా బీసీ వర్గంలో వచ్చి ఈ రోజు బీసీ అని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిజంగా సిగ్గు చేతను మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది.
రైట్ సుధాకర్, ఇంకొక విషయం ఏంటంటే అనవసరమైన కులాల మతాల మధ్య ఈ చిచ్చు పెడుతున్నారని కూడా రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా మనం నిన్న ఏదైతే సమావేశం ఉందో చెప్పడం జరిగింది. పిఎం ప్రధానమంత్రి మోడీ అయినా కానివ్వండి, ఇక్కడ ఎవరైతే ఉన్నారో బీజేపీ నాయకులైనట్టు వారు కానివ్వండి, వారు చాలా అనుచితంగా మాట్లాడే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కేవలం రాజకీయంగా స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందడానికే ఈ ప్రయత్నం చేస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి ఒక్కసారిగా ఘాటుగా విమర్శించారు. ఇదే విషయం మీరు కూడా చెప్తున్నారు. పిఎం మోడీకి సంబంధించిన ఆయన వేరే ఒక కులానికి చెందిన వారు కాదు, ఎప్పుడైతే ఎలక్షన్స్ వచ్చాయో దాని యొక్క బీసీ ప్లే కార్డును మాత్రం ఉపయోగిస్తున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలిసి కుట్ర పన్నుతున్నారని చెప్పారు. అసలు వాస్తవానికి బీసీ కులగణన ఏదైతే జరిగిందో రాష్ట్రంలో దానికి సరి అయిన పద్ధతిలో జరిగిందని మీరు భావిస్తున్నారా? అలాగే ఒకవేళ సరి అయిన పద్ధతిలో జరిగినప్పటికీ మరి ఇంకొకసారి కులగణన చేపట్టాలని భట్టి విక్రమార్క చెప్పడం వారి అంతర్యమేమిటి?
ఎస్, ఇది రెండు విధాలు చూసుకోవచ్చు. అంటే ఒకటి, అధికార పార్టీలో ఉన్న ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సర్వే చేసిన తర్వాత వాళ్ళకి వచ్చిన అంటే అసెంబ్లీలో ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది, పూర్తిగా మేము సర్వే చేయడం జరిగింది, సర్వే మొత్తం పూర్తి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ప్రతిపక్షాలు కానీ అంటే బీఆర్ఎస్ కానీ బీజేపీ ఈ కులగణన సర్వే మొత్తం తప్పు నివేదిక ఇచ్చారు, ఇదంతా తప్పు నివేదిక చెప్పిన తర్వాత ఇదే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరో చెప్పడం జరిగింది, ఫిబ్రవరి 16 నుంచి మళ్ళీ రెండు దఫాగా మేము సర్వే చేస్తాము, గతంలో ఈ సర్వేలో ఎవరు భాగస్వామ్యం కాలేదో వారు ఖచ్చితంగా మరోసారి మీరు భాగస్వామ్యం కావాలని చెప్పడం జరిగింది. ఇది అధికారంలో వాళ్ళ పార్టీ వాళ్ళే ఒక డిప్యూటీ సీఎం చెప్పడం ద్వారా జనాల్లో మాత్రం ఒక ఉత్కంఠ వార్త నెలకొంది.
Sudhakar, for a moment I need a small space from your side.
ఎందుకంటే
Just Mr. Revanth Reddy ఏదైతే మాట్లాడారో నిన్న గాంధీ భవన్లో, అక్కడ మన దగ్గర ఒక చిన్న బయట ఉన్నది. ఆ బయట విన్న తర్వాత మరొకసారి మీ దగ్గరకు వస్తాను. Please PCR play the byte.
ఉండొచ్చు. అప్పుడప్పుడు ఒక ఆయన అంటుంటాడు, ఈయననే ఆఖరి, ఈయననే చివరి, ఈయననే మొదటని. నాకేం పర్వాలేదు, ఆఖరి అయినా పర్వాలేదు, నా నాయకుడు ఇచ్చిన మాటను నిలబెట్టాలి. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను బాధ్యత తీసుకున్నా. ఇది నా నిబద్ధత. నేను ఈ లెక్క నా కోసం చేయలే, నా పదవి కోసం చేయలే. నా నాయకుడు ఇచ్చిన మాట నిలబెడితేనే నేను క్రమశిక్ష కలిగిన కాంగ్రెస్ కార్యకర్తను అవుతా. నేను క్రమశిక్షణ కలిగిన ముఖ్యమంత్రిగా ఈరోజు బాధ్యత తీసుకున్నా. ముఖ్యమంత్రిగా ఈరోజు కులగణన చేసిన అంటే ఏ త్యాగానికైనా సిద్ధమయ్యే ఈరోజు ఈ లెక్కలు పక్కాగా తేల్చిన. ఇలా తప్పు తేల్చాలంటే 5% లోపల మా వాళ్ళని ఎందుకు చూపిస్తా, 50% పైగా బీసీలను ఎందుకు చూపిస్తానా? మమ్మల్ని కూడా 15-20% లెక్కలు చూపిస్తుంటే దొంగ లెక్కలే రాయ మొదలు పెడితే ఇట్లెందుకు రాస్తాము? ప్రతి మనిషి సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. వాళ్ళు దేశము వేల ఎకరాల భూములు ఉన్నోళ్ళు. ఇవాళ రేవంత్ రెడ్డి నువ్వు కూడా రెడ్డి ఉండొచ్చు. అప్పుడప్పుడు ఒక ఆయన అంటుంటాడు, ఈయననే ఆఖరి, ఈయననే చివరి, ఈయననే మొదటని. నాకేం పర్వాలేదు, ఆఖరి అయినా పర్వాలేదు, నా నాయకుడు ఇచ్చిన మాటను నిలబెట్టాలి.
Right
క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను బాధ్యత తీసుకున్నా, ఇది నా నిబద్ధత.
right right. Sudhakar, again just I'm coming down to you. Sudhakar, నిన్న రేవంత్ రెడ్డి చాలా రెచ్చిపోయినట్టుగా మనం చూశాం. ప్రతి విషయంలో చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. అలాగే ఎవరైతే అతని మీద బురద జల్లుతున్నారో అతనికి కూడా ఛాలెంజ్ చేశారు. Come on, give the resignation from your side and just come on in the ground and ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపు అని చెప్పారు. బీసీకు సంబంధించిన ఎవరైతే నా మీద బురద జల్లుతున్నాడో ఆ వ్యక్తిని నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలిచి నా ముందటికి రమ్మని చెప్పాడు. ఈ విషయంపై మీరున్న Ground Report ఏంటి?
ఒకటే చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు నిధులతో మనం రాష్ట్రం సాధించుకున్నాము. ఈ ఉద్యమంలో అప్పటి ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి అయినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖర రావు తెలంగాణ రాష్ట్రం వస్తే దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
Yes
కానీ దళితులు ఎక్కడ పైకి వస్తే నేను అనగదొక్కుతారో వీళ్ళ ఆధిపత్యం అవుతుందని చెప్పి అదే రోజు ఆ రాష్ట్ర ఆ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గా దళితులకు ఇచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి సీటు అతను కూర్చొని జరిగింది. మరి ఆ 10 సంవత్సరాల కాల వ్యవధిలో ఇదే కేసీఆర్ సీఎం కూర్చొని ఉన్నప్పుడు ఎందుకు నిలదీయలేదు? అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఈ రోజు ఇదే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వచ్చేసి రెడ్డి సామాజిక వర్గం కానీ రావు సామాజిక వర్గం కానీ వీళ్ళు వచ్చేసి ఇదే చివరి సీఎం అంటారు కదా. మరి 10 సంవత్సరాల కాల వ్యవధిలో తీన్మార్ మల్లన్న ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఆయన కొన్ని రోజులు బీజేపీ తిరిగాడు, కొన్ని రోజులు కాంగ్రెస్ తిరిగాడు, అతను ఒక సొంత పార్టీ పెట్టుకుని తిరిగాడు. మరి ఆ రోజు ఎందుకు కేసీఆర్ ని అతను చేసుకోవచ్చు? ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఒక రాష్ట్రంలో ఎవరైనా సరే ఒక జరుగుతుంటే మాత్రం దానికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్న వారి పూర్ణ నివేదిక ఇస్తున్నారనే ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న వచ్చేసి ముందు రావడం జరుగుతుంది. కానీ తీన్మార్ మల్లన్న నిజంగానే బీసీలకు నేను మద్దతు పలుకుతాను, బీసీ సామాజిక వర్గానికి నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాననే వ్యక్తి అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ కదా, అదే రాష్ట్ర ముఖ్యమంత్రితో ఉప ముఖ్యమంత్రితో కూర్చొని మాట్లాడి దీనికి మార్పులు చేర్పులు చేయొచ్చు. కానీ బహిరంగ సభలో వచ్చేసి తొడవ కొట్టకుండా చివరికి రెడ్డి సామాజిక వర్గం కానీ రావు సామాజిక వర్గం వాళ్ళు చివరి ముఖ్యమంత్రి వాళ్ళు అనుకుంటే ఇతని ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో బీసీ వర్గం చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి. ప్రస్తుతానికి బీసీ సామాజిక వర్గంలో బయట ప్రపంచంలో అధికార పార్టీ చెందిన వ్యక్తులు పేరున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న కాబట్టి అతనే ముందుకు వద్దామని ఒక చిన్న ఊహాగాంతలు వస్తున్నట్టు మాత్రం బయటికి వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ప్రతిపక్షంలో వాళ్ళు ఎవరైనా ఒక అధికారం ఉన్నప్పుడు ఒక నివేదిక ఇస్తే నిజమైన ప్రక్షాళన చేసిన తర్వాతనే వాళ్ళు బయటికి తేవాలి. కానీ గతంలో చెప్పిన నివేదికకి ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడానికి వీళ్ళ పొంతలు లేకపోవడం ద్వారా ఇదే సర్వే విషయంలోనే ఈ ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. నిజంగానే మొదలు చేసిన సర్వే పూర్తిగా కంప్లీట్ అయి ఉంటే ఆ సర్వే నిజంగానే కరెక్ట్ రిపోర్ట్ ఉంటే ఈ రోజు డిప్యూటీ సీఎం చెప్పిన మాట మాత్రం అది చాలా విడ్డూరం అనుకోవచ్చు.
రైట్ సుధాకర్, మరొకసారి మీ వద్దకు వస్తాం, అప్పటిదాకా కొంచెం వెయిట్ చేయండి. మరొకసారి ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, ఏదైతే గాంధీ భవన్లో నిన్న మీటింగ్ జరిగిందో అందులో మాట్లాడుతూ ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో కాంగ్రెస్ డిపార్ట్మెంట్ సంబంధించిన దాదాపుగా 57 డిపార్ట్మెంట్లకు భర్తీ చేయడం జరిగింది. 37 ఏవైతే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉన్నాయో కార్పొరేషన్స్ దాంట్లో భర్తీ చేయడం జరిగింది. అందులో మాట్లాడుతూ ఎవరైతే కష్టపడతారో వారికి సరైన చోటు సరైన పదవులు అందిస్తాము, కాకపోతే గాంధీ భవన్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మాత్రం ఎవరికి రావు, ప్రజలల్లో తిరగండి, ప్రజలల్లో పార్టీ ప్రతిష్ట గురించి ప్రజల సమస్యల గురించి మాట్లాడని చెప్పారు. ఈ విషయంపై Ground Report ఏంటి?
జమీల్, నిన్న జరిగినటువంటి గాంధీ భవన్ సమావేశం లోపల యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులుగా జక్కిడి శివచరణ్ రెడ్డి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై యువజన కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు. ఈ యువజన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు పార్టీ పటిష్టత కోసం పనిచేయాలి. మీరు నాయకుల చుట్టూ తిరగడము, ఫ్లెక్సీలు పెట్టడము, దండాలు పెట్టడం చేస్తే నేను మీకు ఎటువంటి బాధ్యతలు కూడా అప్పచెప్పను. మీరు ఖచ్చితంగా పార్టీ యొక్క కార్యక్రమాలను, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మీరు బాధ్యత తీసుకొని గ్రౌండ్ లెవెల్ లోపల, క్షేత్రస్థాయి లోపల తిరిగి మీరు నాయకులుగా ఎదగాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకొక అడుగు ముందుకేసి తను ఏమన్నారంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఏపీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానివ్వండి, తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ కానివ్వండి, వీరిద్దరు కూడా యువజన కాంగ్రెస్ నుంచే నాయకులుగా ఎదిగారు. కాంగ్రెస్ పార్టీ వారి నాయకులుగా తీర్చిదిద్దింది అనే విషయం కూడా యువజన కాంగ్రెస్ నాయకులకు చాలా అసలు ఉత్సాహం నింపే విధంగా తను వ్యాఖ్యలు చేశారు. ఇదే విధంగా ఏదైతే యువజన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే పని చేస్తారో వారికి ఖచ్చితంగా పదవులు లభిస్తాయి. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లలో కూడా వారు యువజన కాంగ్రెస్ నాయకులకు వాళ్ళకి పదవులు ఇవ్వడం జరిగింది. పార్టీ కోసం పనిచేసే వారికి ఖచ్చితంగా పదవులు ఉంటాయి అని కుండ బద్దలు కొట్టినట్టు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగిందని చెప్పవచ్చు. ఇదే విషయం పైన రేవంత్ రెడ్డి ఇంకా మాట్లాడుతూ, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్సీని కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, దాంట్లో చాలా మంది యువజన కాంగ్రెస్ నుంచి ఎదిగారు. ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ కూడా యువజన కాంగ్రెస్ నాయకుడిగానే తను కాంగ్రెస్ పార్టీ లోపల నాయకుడు ఎదగడం జరిగిందని చెప్పారు. రాహుల్ గాంధీ సిస్టమ్ లోపల యువజన కాంగ్రెస్ కానివ్వండి, ఎన్ఎస్యుఐ కానివ్వండి, ఎన్నికలు పెట్టడం అనేది నాయకులను తయారు చేయడానికి మేము ఎన్నికలు పెట్టడం జరిగింది. ఈ ఎన్నికల ద్వారా పార్లమెంట్ అధ్యక్షులుగా, అసెంబ్లీ అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా, రాష్ట్ర కమిటీగా ఎన్నికల ద్వారా నియమించడం అనేది క్షేత్రస్థాయి లోపల అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల లోపల కానీ పోటీ చేసేటువంటి వారికి ధైర్యాన్ని, తర్వాత వారికి
Right, yeah Prasanna, just I need a small space from your side. Just we want to play the bite of Mr. Revanth Reddy. ఒక్క నిమిషం, PCR ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడారో ఒకసారి ప్లే చేయాలి ప్లీజ్.
ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఈ ఎన్నికల్లో కేవలం డబ్బులతోనే ఎన్నికల్లో గెలిచినామని ఎవరన్నా చెప్పినా, ఎవరన్నా అనుకున్నా తప్పే. డబ్బులతోనే గెలిచేటట్టుంటే చంద్రశేఖరరావు 100 సీట్లు గెలిచేటోడు. లారీల కొద్ది పైసలు ఉన్నాయి, ఆయన దగ్గరనే కాదు, ఆయన కొడుకు దగ్గర, ఆయన బిడ్డ దగ్గర, ఆయన అల్లుని దగ్గర, ఆయన సడ్డకుని దగ్గర, అల్మారీల బీరువాలలో కాదు, లారీల నిండా రూపాయలు ఉన్నాయి. మరి వాళ్ళు సీట్లు ఎందుకు గెలవలేదు? కామారెడ్డిలో చంద్రశేఖరరావుని బండకేసి కొట్టిర్రు ప్రజలు. చాలా మంది ఇప్పుడున్న
రైట్ ప్రసన్న, మనం ఇప్పుడు చూసాం రేవంత్ రెడ్డి ఏదైతే మాట్లాడుతున్నారో బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళ దగ్గర లారీల నిండా డబ్బులు ఉన్నాయని చెప్తున్నారు. ఒక విషయం ఏంటంటే ఇంకొక విషయం దాంట్లో యాడ్ చేయదలుచుకున్నాను. దీపాదాస్ మున్షిని తప్పించిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మీనాక్షి నటరాజన్ ఇక్కడ పిసిసి ఇన్ఛార్జ్ అంటే తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్గా పెట్టడంలో అంతర్యం ఏమిటి? ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో తీన్మార్ మల్లన్న పార్టీ టికెట్ మీద గెలిచి పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టుగా ఆయన నోటీసులు జారీ చేశారు. దీనిపై పూర్తి సమాచారం ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం గడిచిన తర్వాత దీపాదాస్ మున్షి ఎవరైతే ఇన్ఛార్జ్ గా ఉన్నారో తను నాయకులను సమన్వయం చేయడంలో ఫెయిల్ అయిందనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఇదే విషయము అధిష్టానం కూడా గుర్తించి మీనాక్షి ఎవరైతే ఏఐసిసి సెక్రటరీ ఉన్నారో మీనాక్షిని కొత్త తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ గా నియమించడం జరిగింది. ఏదైతే ఇప్పుడు బీసీ కులగణన పైన కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన మైలేజీ కన్నా నెగిటివ్ ఎక్కువ అవుతుంది అనేటువంటి విషయం తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉండి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తను వ్యాఖ్యలు చేయడం అనేది తీవ్రంగా పరిగణించడం చెప్పవచ్చు. తన పైన ఖచ్చితంగా క్రమశిక్షణ కమిటీ విచారణ చేపడతారని చెప్పి పిసిసి ప్రెసిడెంట్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలి, అవి విజయవంతంగా కాంగ్రెస్ పార్టీ మైలేజ్ తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానివ్వండి కోరుకుంటున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్సీలు, నాయకులు దానిని పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమవుతున్నారని చెప్పేసి దానిని పర్యవేక్షించడంలో దీపాదాస్ మున్షి విఫలమైందని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానము ఖచ్చితంగా చెప్పవచ్చు. దాంట్లో భాగంగానే తనను మార్చేసి మీనాక్షిని దీంట్లో కొత్త ఇన్ఛార్జ్గా నియమించడం జరిగిందని చెప్పవచ్చు జమీల్.
రైట్, ఇంకొక విషయం నేను దాంట్లో ఇంకొకటి, ఇది లారీలా కొద్ది డబ్బులు ఉన్నాయని ఏదైతే వ్యాఖ్యలు చేశారో రేవంత్ రెడ్డి, అయితే ఆ సమయంలో ఒకవేళ కనుక అంత పక్కా సమాచారం గట్లా ఉన్నట్టయితే వారి మీద ఇంతకుముందు ఏజీపీ ఏదైతే దాడులు జరిపాయో అప్పుడు దానికి దానికి ఎందుకు బయటికి తీసుకురాలేకపోయారు? If you have a correct information, why don't you ask ACB to just go and hand over the all the properties whatever you have illegally? అది మీరు మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
జమీల్, రేవంత్ రెడ్డి మీటింగ్స్ లోపల వ్యాఖ్యలు మనము గమనిస్తే గనక తను కార్యకర్తలకు ఉత్సాహాన్ని నింపడానికి ప్రతిపక్షాల పైన చాలా హై లెవెల్కి వెళ్ళేసి వ్యాఖ్యలు చేస్తాడు. పేగులు తీసి నెలలేసుకుంటా అంటాడు, తర్వాత ఇంకేదో అంటాడు.
Yes,
అవన్నీ కూడా ఇది కూడా ఏంటంటే యువజన కాంగ్రెస్ నాయకులకు ఉత్సాహాన్ని నింపడానికి, అంటే యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కాదు. దానికి ఉదాహరణ చెప్తూ రాష్ట్ర ఇంత ముందు ముఖ్యమంత్రి దగ్గర లారీల కొద్ది డబ్బులు ఉన్నాయి, ముఖ్యమంత్రి దగ్గర, తన కొడుకు దగ్గర, తన బిడ్డ దగ్గర, తన అల్లుని దగ్గర, తన చుట్టాల దగ్గర వేల కోట్లు లక్షల కోట్ల డబ్బులు ఉన్నా కానీ గెలవలేకపోయాడు.
right, okay,
కాబట్టి డబ్బులే రాజకీయానికి ముఖ్యం కాదు, పార్టీ కోసం పని చేయండి, పార్టీకి మీరు నమ్మకంగా లాయల్ గా ఉండి మీరు పని చేస్తే కనుక ఖచ్చితంగా పార్టీ మిమ్మల్ని గుర్తిస్తుంది. ఏదో ఒక సమయం లోపల మీకు చైర్మన్ పదవులు కానివ్వండి, లేకపోతే అవకాశం ఉంటే ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం కానీ ఇస్తామని చెప్పేసి చెప్పడానికి ఒక ఉదాహరణగా రేవంత్ రెడ్డి చెప్పిండని మనం గమనించవచ్చు. ఇప్పుడు తను చెప్పే లారీలో కొద్ది డబ్బులు ఉన్నాయంటే తను బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ మరి సిట్ చేసి దాని విచారణ చేపట్టవచ్చు. కానీ ఏంటంటే తను ఒక వాక్య చేసి యువజన కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులకు కానీ, ఎన్ఎస్సీ ఉన్న నాయకులకు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయిలో నాయకులకు వాళ్ళకి ఉత్సాహాన్ని నింపి కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలను, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా వారికి ఒక దిశానిర్దేశం, మార్గదర్శకం చేయడానికి వ్యాఖ్యలు చేసినట్టుగా మనం చెప్పవచ్చు Jameel.
right, right. Thank you very much Prasanna. Again if you need just we will come back to you. Right, మనం ఇప్పుడు ప్రస్తుతం వెంకట్ దగ్గరికి వెళ్దాం, సారీ సతీష్ దగ్గరికి వెళ్దాం. విజయవాడ నుంచి వెళ్ళి మా రిపోర్టర్ రైట్లో ఉన్నారు, స్టాఫ్ రిపోర్టర్ సతీష్.